హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో కూడా. ఎందుకంటే మనం నిద్ర లేచే దగ్గర నుంచి స్నానం ఎలా చేయకూడదు, ఫుడ్ ఎలా తీసుకోకూడదు, నిద్ర ఎలా పోతే మంచిది, ప్రతి ఒక్క విషయం కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్తానండి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మనకు తెలియకుండా చేయటం వల్ల మనం చావుకు దగ్గర అవుతూ ఉన్నాం. అలాంటి విషయాలు ఏంటో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు చేసినటువంటి ఒక్క లైక్ వల్ల వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. దానికోసం మిమ్మల్ని లైక్ చేయమంటున్నాను. మీ నుంచి నేను కోరుకునేటటువంటి ఒకే ఒక్క సహాయం చిన్న లైక్, ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మన ప్రాణానికి ముప్పు తెచ్చేటటువంటి విషయాల్లో మొదటి విషయం అండి. మీకు ఒక విషయం తెలుసా? ఉదయం లేటుగా లేచే వారికి ఆయుష్ తగ్గిపోతుందంట. ఈ విషయం చాలా మందికి తెలియదండి, నిజంగా తెలియదు. ఇది నేను చెప్తున్న మాట కాదండి, ఆయుర్వేదిక నిపుణులే చెప్తున్నారు. మనం ఉదయాన్నే లేచి బయట ఉండేటటువంటి స్వచ్ఛమైన గాలిని పీల్చడం వల్ల శ్వాసకోశటువంటి సంబంధించినటువంటి ఎన్నో వ్యాధులు రాకుండా ఉంటాయి, మన ఆయుష్ కూడా పెరుగుతుంది. అందుకే చెప్తున్నా, ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్ర లేవడానికి ప్రయత్నం చేయండి. మీకు విషయం తెలుసా? ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో తెల్లారుజామున మెలకువ వస్తుందో వారికి త్వరలోనే కుబేరులు అవుతారంట. కాబట్టి ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తంలో తెల్లారుజామున సూర్యోదయానికి ముందే లేవడానికి ప్రయత్నం చేయండి. మీ ఆయుష్ను పెంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇక నెంబర్ 2, మనుషులకి మన డైలీ లైఫ్లో స్నానం అనేది చాలా ముఖ్యం, చాలా ఆరోగ్యకరమైనది. కానీ ఆ స్నానం కూడా రోజులో మితిమించి చేశారనుకోండి, మీ ప్రాణానికే ప్రమాదం, అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి డేకి 2 టైమ్స్ మించి చేయకండి. ఎప్పుడన్నా బాగా మీరు ఎక్కువగా టైర్డ్ అయి ఉంటే 3, అంతకన్నా కూడా మితిమించి మీరు స్నానం అస్సలు చేయకండి. అది మీ ఎన్నో అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. అలాగే నెంబర్ 3, నిద్ర. మనిషికి నిద్ర చాలా అవసరం అండి. అలా అని నిద్ర ఎక్కువైనా కష్టమే, నిద్ర తక్కువైనా కష్టమే, ఎన్నో అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. నిద్ర అనేది మన మెదడుకి ఒక రిపేర్ సిస్టమ్ లాంటిది. దాన్ని కనుక మనం నిర్లక్ష్యం చేసామనుకోండి, మీ మెదడుకి విశ్రాంతి కలగదు, ఆలోచన శక్తి తగ్గుతుంది. అలాగే మీకున్నటువంటి ఎన్నో ప్రాబ్లమ్స్, ఒత్తిడి ఎన్ని కూడా పెరుగుతూ ఉంటాయి. అలాగే గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోకు, ఇలా ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా 6 నుంచి 8 గంటలు కంపల్సరీగా నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. ఇక నెంబర్ 4, మన శరీరంలో ఎక్కువ రోగాలు రావడానికి కారణం ఏంటో తెలుసా? ఎక్కువగా తినటం, మలమూత్ర విసర్జనలు ఆపుకోవటం, పగటిపూట ఎక్కువగా నిద్రపోవటం, రాత్రులు లేటుగా నిద్రపోవటం. వీటిలో ఏ ఒక్కటున్నా చాలండి మీ ఆరోగ్యాన్ని దెబ్బతీయడానికి. ఇక నెంబర్ 5, ఏ ఆహారాన్నైనా సరే ఫ్రిడ్జ్లో పెడితే మీరు 24 గంటల లోపే దాన్ని తీసేసుకొని వాడేసుకోవాలి. 24 గంటల తర్వాత దాన్ని వాడితే అది విషంలా మారుతుంది, విషంలా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా 24 గంటల లోపే దాన్ని వాడేసేయండి. ఇక నెంబర్ 6, చాలామంది కోడిగుడ్లు కడగకుండా ఉడకబెడుతుంటారు. ఎలాగో వాటర్లో ఉడికే కదా, పొట్టు తీస్తాం కదా, లోపలది కదా మనం తినేదని చెప్పేసి కడగకుండా ఉడకబెడతారు. ప్రతి ఒక్కరూ చేసే పనే అది. కానీ కొత్తగా అధ్యయనంలో ఏం తేలిందో తెలుసా? ఇలా కడగకుండా గుడ్లు ఉడకబెట్టుకొని తినటం వల్ల సాల్మోనియా అనే వ్యాధి వచ్చే, ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉందని అధ్యయనంలో తేలింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుడ్లు ఫస్ట్ కడుక్కొనే తర్వాత ఉడకబెట్టుకొని తినండి. ఇక నెంబర్ 7, ఇంటి ముందు కాకులు అరుస్తుంటే చుట్టాలు వస్తారని అందరికీ తెలిసిందే. ఒక కాకి పదే పదే అరుస్తుందంటే ఇంటికి బంధువులు వస్తున్నారని అర్థం. కానీ ఎక్కువ కాకులు మన ఇంటి ముందే పదే పదే అరుస్తున్నాయంటే అది అశుభానికి కారణమని పండితులే చెప్తున్నారు. మీ తలపైన కాకి తన్ని పోతుంది అంటే మీకేదో కీడు జరగబోతుంది, చెడు జరగబోతుందని అర్థం. కాబట్టి వెంటనే తలస్నానం చేసి మీకు ఇష్టమైనటువంటి ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. ఇక నెంబర్ 8, ఆడవాళ్ళు పగటిపూట కూడా నైటీలు వేసుకుంటూ ఉన్నారు. ఇలా నైటీలు డే టైంలో కూడా వేసుకోవటం వల్ల ఆడవాళ్ళు విపరీతంగా లావయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ నైటీలు వేసుకున్నా కానీ నైట్ వేసుకొని మార్నింగ్ కల్లా మీరు విడిచేసి మామూలు డ్రెస్సింగ్ చేసేసుకోండి. అలాగే నైటీలు వేసుకుని వంట చేయటం కూడా అంత ఆరోగ్యానికి మీకు మంచిది కాదు, ఇంట్లో వాళ్ళకి మంచిది కాదు. కాబట్టి నైటీలు వాడకాన్ని తగ్గించండి. నైటీలు నైట్ మాత్రమే వేసుకోండి, ఓకేనా? అలాగే చాలా మంది మాంసాహారం తినేటప్పుడు నిమ్మకాయలు చాలా మంచివి కదా, సి విటమిన్ ఉంటుంది కదా అని చెప్పేసి అందులో నిమ్మకాయలు పిండుకుంటూ ఉంటారు. టేస్ట్ పరంగా కానివ్వండి, హెల్తీ పరంగా కానివ్వండి, తెలుసో తెలియక నిమ్మకాయలు పిండుకొని తింటూ ఉంటారు. కాబట్టి అలా తినటం వల్ల మనకు గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మాంసాహారం తినేటప్పుడు నిమ్మకాయ పిండుకొని తినకండి. నేను కొంచెం నాన్ వెజ్కి చాలా దూరంలో ఉంటాను, సో అది చెప్పడానికి కొంచెం ఇబ్బంది పెడుతున్నాను, అర్థం చేసుకోండి. ఇక నెక్స్ట్ పాయింట్, రాత్రిపూట పెరుగన్నం తినటం వల్ల చాలా ఆరోగ్య సమస్యలు వచ్చే ఉందండి. అసలు పెరుగు యాంటీబయాటిక్ అండి, చాలా ప్రోబయాటిక్ ఉంటాయి అందులో. పెరుగు తినటం చాలా మంచిది. కానీ నైట్ టైంలో తినకూడదు. అందులో ఈ చలికాలం నైట్ పెరుగన్నం తినకపోవడమే మంచిది, పెరుగు తీసుకోకపోవడమే మంచిది. నెక్స్ట్, భోజనాన్ని స్పీడ్గా తినటం వల్ల బరువు పెరుగుతారు. అలాగే నిలబడి నీళ్లు తాగటం వల్ల కిడ్నీలపై ఎఫెక్ట్ పడుతుంది, గుండెపై, మోకాళ్ళ కీళ్ల నొప్పుల వల్ల కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే అన్నం తిన్న వెంటనే టీ కాఫీలు తాగకూడదు, అన్నం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. అలాగే మీరు డైలీ వాడకంలో సాల్ట్ ఎక్కువగా తినటం వల్ల కిడ్నీలో రాళ్ళు వచ్చే అవకాశం ఉంది, గుండెపోటు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఉప్పు తక్కువగా తీసుకోవటం నేర్చుకోండి. అలాగే మీ ఇంట్లో ఏదో ఒక మూలన 4 లవంగాలు వేసి ఉంచండి. అది చెడు బ్యాక్టీరియాని దగ్గరకు రానివ్వదు, చెడు శక్తుల్ని కూడా దగ్గరకు రానికుండా ఉంటుంది. అలాగే ఉదయం లేవగానే తులసి మొక్కను చూస్తే చాలా మంచిదండి. అందులో ముక్కోటి దేవతలు ఉంటాయి, మీకు కరెక్ట్గా శుభం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే తులసి మొక్క మీరు పూజ చేసుకోవడానికి ఒక మొక్క వాడుకుంటూ ఉండండి. పక్కన ఒక కుండీలో తులసి మొక్కను వేరేగా పెంచుకోండి. దాన్ని మీ ఈ చలికాలంలో తుమ్ములు, జలుబులు, దగ్గులు ఏదొచ్చినా కానీ పూజ చేసుకునే తులసి చెట్టు కాకుండా సపరేట్గా పెట్టుకున్నటువంటి తులసి ఆకులు పరిగడుపును తినటం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ బారి పడకుండా జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటివన్నింటినీ కూడా పోగొట్టుకోవచ్చు. అలాగే ఈ డిజిటల్ కంప్యూటర్ కాలంలో చాలా మంది కూర్చొనే ఎక్కువగా వర్క్ చేస్తూ ఉన్నారు. ఇలా కదలకుండా కూర్చుకోవటం వల్ల చాలా ప్రమాదం అండి. కాబట్టి గంటకు ఒకసారి లేచి అటు ఇటు నడవటం చాలా మంచిదండి. ఎందుకంటే రక్త ప్రసరణ మందగిస్తుంది. దీనివల్ల మోకాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పులు, గుండె సంబంధిత కిడ్నీ సమస్యలు, ఎన్నో దీర్ఘకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి సమస్యలన్నిటికీ కూడా ఒకటే పరిష్కారం అండి, ధ్యానం, అలాగే ప్రాణాయామం, అలాగే సరైన కరెక్ట్ టైం మేనేజ్మెంట్. మీరు ఇలా టైం టేబుల్ పెట్టుకొని మీరు ఈ ధ్యానాలు, ప్రాణాయామాలు చేస్తూ లైఫ్ని చాలా కూల్గా, చాలా హెల్దీగా లీడ్ చేసుకుంటారని కోరుకుంటూ ఇదండి ఈరోజు వీడియో. మీకు ఏ ఒక్క పాయింట్ నచ్చినా కానీ కామెంట్ సెక్షన్లో తెలియచేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.